Tollywood దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏపీ రాజకీయాల నేపథ్యంలో వ్యూహం, శపథం సినిమాలు తెరకెక్కించిన సంగతి తెలిసిందే. వీటిలో మొదటి చిత్రం వ్యూహం ఇప్పటికే రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఈ సినిమా విడుదలను అడ్డుకుంటూ టీడీపీ నాయకులు తెలంగాణ హైకోర్టులో కేసు వేయడంతో రిలీజ్ వాయిదా పడుతూ వస్తోంది. గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం జనవరి 11వ తేదీ పోస్ట్పోన్ అయ్యింది. కానీ అప్పటికీ విడుదల హైకోర్టు నుంచి అనుకూల తీర్పు రాకపోవడంతో రిలీజ్ కాలేదు. అయితే వర్మ మాత్రం ఈ సినిమాని విడుదల కోసం గట్టిగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. సాకులు తగులుతున్నా వదలని విక్రమార్కుడిలా పోరాడారు. ఎట్టకేలకు ఈ సినిమా రిలీజ్కు లైన్ క్లియర్ అయింది. తెలంగాణ హైకోర్టు సూచనల మేరకు సినిమాకు రెండోసారి సెన్సార్ సర్టిఫికెట్ను జారీ చేసింది సెన్సార్ బోర్డు. దీంతో ఈ నెల 16వ తేదీన వ్యూహం సినిమాను విడుదల చేసేందుకు నిర్మాత సిద్ధం అవుతున్నారు. కాగా 2 నెలల క్రితమే సినిమాను పూర్తి చేసిన చిత్ర బృందం సెన్సార్ సర్టిఫికెట్ను సాధించి విడుదలకు సిద్ధం చేసింది.